Hi friends, welcome to Mee Anu sahitya YouTube channel. అయితే వీడియో అండి, కోడి అయితే తెగారు చేస్తుంది, కోడి అరగకూడదని కూర అయితే తెగారు చేస్తుంది. ఇదిగోండి మేక మటన్ అండి. ఇది మటన్ కైమా అయితే కొట్టించుకొచ్చారు. మటన్ కైమా కొట్టించుకురా అనేసి అంటే మటన్ కైమా అయితే కొట్టించుకొచ్చారండి. మటన్ కైమా అయితే ఇప్పుడు కర్రీ అయితే వండుతానండి. ఇదైతే మనం వాటర్లో అయితే ఒక అరగంట సేపు అయితే ఉంచుకోవాలండి. వాటర్లో అరగంట సేపు ఉంచుకోవడం వల్ల మటన్ చాలా మంచిది హెల్త్కి. వాటర్లో అయితే అరగంట సేపు అయితే ఉంచుకుని కడుక్కుని శుభ్రంగా ఉంచుకోవాలండి. నేనైతే వాటర్లో అయితే వేసి అయితే ఉంచుతున్నాను. వాటర్లో వేసి ఉంచాను. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకుందామండి. అండి మటన్ కైమాలోకి ఆనియన్స్ అయితే కోస్తున్నాను. ఆనియన్స్ అయితే కోసి కూర అయితే వండుకుందామండి మటన్ కైమా. మీరు కూడా ట్రై చేయండి నచ్చినట్టయితే. మీరు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి. ఇంకోండి ఉల్లిపాయలు. అలాగే ఇదిగోండి కైమా అయితే కడిగేసుకున్నాను. కైమా అయితే కడిగేసుకుని అయితే ఉంచుకున్నాను చూసారా. కైమా కడిగేసుకుని ప్లేట్ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ప్యాన్ అయితే పెట్టేసుకుందాం పొయ్యి మీద. పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను నేను. ప్యాన్ అయితే పెట్టేసాను పొయ్యి మీద. అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ వేగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేగినంత.
ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి మనం, ఎర్రగా వచ్చేవాళ్ళ. ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఎగినాయి కాబట్టి ఇప్పుడు మన దీంట్లో కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అప్పుడు వేగాక ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అప్పుడు కొద్దిగా మటన్ అయితే వేసుకుందామండి. మటన్ కూడా వేసుకున్నాక వాటర్ ఇంకాక అప్పుడు ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. వేగాక అప్పుడు మనం మటన్ వేసుకుందాం. ఇంకా మటన్ అయితే వేసుకుంటున్నాను నేను. మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ అయితే వేసుకుని వాటర్ ఇంకుతుంది కదండి. వాటర్ ఇంకాక అప్పుడు కొద్దిసేపు మగ్గించాక అప్పుడు ఉప్పు కారం వేసుకుందాం మటన్లో అయితే. ఆనియన్స్ ఎక్కువ వేసుకోకూడదండి మటన్లో. మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే తీయగా అన్నది ఉంటుంది కూర. ఇలా వేసుకుంటే సరిపడగా ఉంటుందండి. ఆనియన్స్ కూడా ఎక్కువ అవ్వవు. ఇలాగైతే కరెక్ట్గా అయిపోతుంది, సరిపోద్ది మనకి. ఎక్కువ వేసుకోకూడదండి. వాటర్ అన్నది ఉంటుంది కదా, వాటర్ ఇంకిపోయింది అనుకోండి, వాటర్ అయితే వస్తుంది కదా. వాటర్ ఇంకిపోయాక అప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందాం. ఇంకొన్ని వాటర్ అయితే ఇంకింది కదా, దీంట్లో మనం పసుపు ఉప్పు కారం అయితే వేసుకుందామండి. పసుపు వేస్తున్నాను. మన కారం సరిపడినంత తెలుసు కదా, మనం ఎంత తింటాం అంత అయితే వేసుకుందాం కారం. కొంతమంది ఎక్కువ తినచ్చండి, కొంచెం తక్కువ తినచ్చు. మేము తిన్నంత మేమైతే వేసుకుంటున్నామండి.
నేను వండే విధానం ఇది, మీకు నా వండే విధానం ఎలాగో నాకు తెలియదు. మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే చేసేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు, కామెంట్ అయితే చేయండి. కుకింగ్ వీడియోస్ కావాలంటున్నారు కదండి, కర్రీ వీడియోస్ పెట్టండి అక్క, కర్రీ వీడియోస్ పెట్టండి అంటున్నారని కర్రీ వీడియోస్ అయితే పెడుతున్నానండి. చూడండి, చూసి ట్రై చేయండి మీరు కూడా. ఇదైతే కాసేపు మగ్గనియండి. మగ్గనిస్తే మనకు ఉప్పు కారం మసాలా అన్నీ పడుతుందండి మటన్కి అయితే. అందుకు కాసేపు అయితే మగ్గనిద్దాం. ఉప్పు కారం పట్టిందండి, వాటర్ అయితే ఇంకింది కదా మన దీంట్లో కొంచెం ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, వాటర్ అయితే వేసుకుందాం కొంచెం అంతా. కొంచెం అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. మటన్ కదా ఉడకాలి కదా, కొంచెం అయితే వేస్తున్నాను. కొంచెం అయితే వేసి ఉడకనిద్దామండి. ఉడికే మటన్ మనకి ఇగురు కూర కదండి ఇది. ఇగురు కూర దగ్గరికి అయిపోయాక కడేసుకుంటే సరిపోద్ది. ఏమేమి మటన్ కర్రీ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, మళ్ళీ చూస్తాం. ఇంకోటి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి దగ్గరికి అయితే అయిపోయింది మటన్ కర్రీ. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.